నేను వెళ్ళాను కానీ ప్రచారం చేసుకోలేదంతే జగ్గుభాయ్. Pushpa 2ను వివాదాలు వెంటే వెంటాడుతున్నాయి. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన ఇంకా రాజకీయాల్లో, సినిమా రంగంలో దుమారం రేపుతూనే ఉంది. అసెంబ్లీలో ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో సీనియర్ నటుడు Jagapathi Babu సంచలన వీడియోతో స్పందించారు. నేను ఆసుపత్రికి వెళ్లి రేవతి కుటుంబాన్ని, శ్రీతేజ్ను పరామర్శించాను. మానవత్వంతో వెళ్లాను, పబ్లిసిటీ కోసం కాదు. అందుకే ఎవరికీ తెలియలేదు. కానీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటూ ఆయన వివరణ ఇచ్చారు. జగ్గుభాయ్ చెప్పిన ఈ మాటలు నెట్టింట వైరల్ అవుతూ సినీ పరిశ్రమలో కొత్త చర్చకు దారితీశాయి. అంతేకాదు, డైరెక్టర్ సుకుమార్, నిర్మాత అల్లు అరవింద్, ప్రొడ్యూసర్ బన్నీవాస్ కూడా శ్రీతేజ్ను పరామర్శించిన విషయం తెలిసిందే. నేను వెళ్ళాను కానీ ప్రచారం చేసుకోలేదంతే జగ్గుభాయ్. Pushpa 2ను వివాదాలు వెంటే వెంటాడుతున్నాయి. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన ఇంకా రాజకీయాల్లో, సినిమా రంగంలో దుమారం రేపుతూనే ఉంది. అసెంబ్లీలో ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో సీనియర్ నటుడు Jagapathi Babu సంచలన వీడియోతో స్పందించారు. నేను ఆసుపత్రికి వెళ్లి రేవతి కుటుంబాన్ని, శ్రీతేజ్ను పరామర్శించాను. మానవత్వంతో వెళ్లాను, పబ్లిసిటీ కోసం కాదు. అందుకే ఎవరికీ తెలియలేదు. కానీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటూ ఆయన వివరణ ఇచ్చారు. జగ్గుభాయ్ చెప్పిన ఈ మాటలు నెట్టింట వైరల్ అవుతూ సినీ పరిశ్రమలో కొత్త చర్చకు దారితీశాయి. అంతేకాదు, డైరెక్టర్ సుకుమార్, నిర్మాత అల్లు అరవింద్, ప్రొడ్యూసర్ బన్నీవాస్ కూడా శ్రీతేజ్ను పరామర్శించిన విషయం తెలిసిందే.